Friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్ అయితే మా ఇంట్లో. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా కదా ఫోన్ చేయండి. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ అయితే తెప్పిస్తాను. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే ఇక్కడ మిమ్మల్ని రిసీవ్ చేసుకుని మంచి వెహికల్స్ తెప్పిస్తానండి. లేదు, మీరు ఢిల్లీకి రాలేమన్నవారు నాకు ఒక 10,000 రూపాయలు అడ్వాన్స్ పంపించినట్లయితే నేను మంచి వెహికల్ చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ మొత్తం అయితే పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. మాట్లాడేసిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసేస్తే, నాకు కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇచ్చినట్లయితే నేను వెహికల్ కంటైనర్ త్రూ అయితే పంపిస్తానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నానండి. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ జరిగిందండి. Mahindra XUV 500 W7 variant అండి. 2019 నాలుగో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 65,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఈ వెహికల్ ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఒక 50 to 60% tyre position అవుతుందండి. ఈ వెహికల్ అలాయ్ వీల్స్ అయితే రావు. కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయించుకోవడం జరిగింది. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి ఈ వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. హెడ్లైట్ మీద స్టిక్కర్స్ కూడా చూసుకోవచ్చండి. 2019 రెండో నెల 13వ తేదీ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది. నాలుగో నెల రిజిస్ట్రేషన్. హెడ్లైట్ మీద స్టిక్కర్ సహా అదే విధంగా అవుతుంది. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి వెహికల్. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. చూసుకోవచ్చండి. ఎక్కడ కూడా ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. మొత్తం కంపెనీ లేబుల్స్, కంపెనీ మార్కింగ్స్ సహా బండి చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఆయిల్ గేజ్ కూడా చూసుకోవచ్చండి. ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ ఏమైతే లీక్ కావడం లేదు. ఒరిజినల్ వెహికల్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. చూసుకోవచ్చండి. ఎక్కడ కూడా ఆయిల్ చమ్మలు అటువంటివి అయితే ఏం లేవండి. Total original vehicle. Bonnet ఇక్కడ స్పానర్ కూడా పెట్టలేదండి. కంపెనీ బానెట్ అవుతుంది. బానెట్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్కి. చూసుకోవచ్చండి. బానెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే అవైలబుల్ ఉంది. ఎక్కడ కూడా రస్టింగ్ అనేటటువంటివి ఏం లేవండి. Total genuine vehicle. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి ఇది. చూసుకోవచ్చు.
ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క స్టాండింగ్ చూసుకోవచ్చు. బ్లాక్ కలర్ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. టోటల్ వెహికల్ యొక్క రైట్ సైడ్ కూడా చూసుకోవచ్చండి. ఇక్కడ బంపర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూసుకోవచ్చు. బంపర్ మీద అయితే ఒరిజినల్ అయితే వెహికల్. బంపర్ మీద మాత్రం చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక 50 to 60% tyre position అవుతుంది. అలాయ్ వీల్స్ అయితే కస్టమర్ ఎక్స్ట్రా అయితే చేయించుకోవడం అయితే జరిగింది వెహికల్కి. చూసుకోవచ్చండి, స్క్రాచ్లెస్ వెహికల్. మీకు బండి యొక్క ఇంజిన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కానీ షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. మొత్తం టోటల్ బ్లాక్ కలర్ ఇంటీరియర్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు అండి. వెహికల్ రీడింగ్ చూసుకున్నట్లయితే 65,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. పుష్ స్టార్ట్ బటన్ అవైలబుల్ అయితే ఉంటుంది వెహికల్కి, చూసుకోవచ్చండి. వెహికల్ సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అవుతుంది. సింగిల్ సెల్ఫ్ అయితే స్టార్ట్ అవుతుంది వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ అయితే ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ ఒక సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే అవైలబుల్ ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది వెహికల్కి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. 6+1 7 seater 7 speed gear box అయితే ఉంది వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చిందండి. కంపెనీ నుంచి వచ్చిన గ్లాస్ అయితే ఉంది. 2019 గ్లాసే ఉంది, కానీ క్రాక్ అయితే ఇచ్చింది. మనకు వాళ్ళు చేంజ్ చేసి ఇస్తారండి, చూసుకోవచ్చు మీరు. రెండు చోట్ల డాట్స్ అయితే పడినాయి వెహికల్ ఫ్రంట్ గ్లాస్ మీద. మనకి ఇది చేంజ్ చేసి అయితే ఇస్తారండి వెహికల్కి. మనకు వాళ్ళు ఫ్రంట్ గ్లాస్ అనేది చేంజ్ చేసి ఇస్తారు. యాజ్ చేసిన వీడియోలో అయితే అదే విధంగా చూపిస్తున్నాను. చాలామంది డౌట్ ఉంటుంది, ఫ్రంట్ గ్లాస్ ఎందుకు మారింది అనేది కూడా. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. రేర్ ఏసీ వెంట్స్ అనేది పిల్లర్లు అయితే వస్తాయండి ఈ వెహికల్కి, చూసుకోవచ్చు. టూ సైడ్ పిల్లర్లు అయితే వస్తాయి వెహికల్కి. బాడీ యొక్క లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. ఎక్కడ బాడీ యొక్క లైనింగ్ కూడా ఏది డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ల యొక్క లైనింగ్ కూడా డ్యామేజ్ అయితే ఏం కాలేదు. బ్యాక్ సైడ్ టైర్స్ చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా ఒక 50 to 60% back side tyres కూడా ఉన్నాయి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి, చూసుకోవచ్చండి. బ్లాక్ కలర్ వెహికల్ చాలా రేర్గా దొరుకుతుందండి దీంట్లో. Mahindra XUV 500 W7 variant అండి, చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదండి. Total company punching, company lining సహా అదే విధంగా అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. జాక్ రాడ్ పానా ప్రతిదీ కూడా చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ కూడా చూపిస్తానండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 90 to 100% కూడా స్టెప్నీ టైర్ అవుతుందండి, చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ అనేది 90 to 100% కూడా స్టెప్నీ టైర్ అవుతుంది వెహికల్కి.
వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకున్నాండి. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. చూసుకోండి. టోటల్ వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్. చూసుకోవచ్చండి. డోర్ల లైనింగ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ల లైనింగ్ కూడా ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. చూసుకోవచ్చండి. బీజే సిరీస్ 19లో అయితే బీజేనే వస్తుందండి. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ వచ్చింది. మనకు వాళ్ళు చేంజ్ చేసి ఇస్తారు గ్లాస్ అనేది. చూడండి, ప్రతి గ్లాస్ మీద బీజే సిరీస్ అయితే ఉంది. చూసుకోవచ్చండి. ప్రతి గ్లాస్ మీద బీజే సిరీస్ అవుతుంది. టోటల్ గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయండి. మన గ్లాస్ అనేది చేంజ్ చేసి ఇస్తారు. ఇది పక్కన. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ అయితే చెప్తాను మీకు. Mahindra XUV 500 W7 variant, 2019 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 నాలుగో నెల రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 65,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. Front glass అయితే క్రాక్ ఇచ్చింది, వీడియోలో కూడా చూపించినాను, బండి నెంబర్ కూడా చూపించాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చండి. ఫ్రంట్ గ్లాస్ అయితే క్రాక్ ఇచ్చింది. ఆ గ్లాస్ అనేది మనకు చేంజ్ చేసి ఇస్తారు. ఒరిజినాలిటీ కోసం అదే విధంగా పెట్టినారు. మన గ్లాస్ అనేది చేంజ్ చేసి ఇస్తారండి వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. పవర్ స్టీరింగ్ ఉంటుంది, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ ఉంటుంది, కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, కీలెస్ ఎంట్రీ అయితే ఉంది, స్మార్ట్ సెన్సార్ కీ కూడా అవైలబుల్ ఉంది, పుష్ స్టార్ట్ కూడా అవైలబుల్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది వెహికల్కి. ఈ వెహికల్ అలాయ్ వీల్స్ అయితే రావంటే కస్టమర్ ఎక్స్ట్రా అలాయ్ వీల్స్ అయితే వేయించుకోవడం జరిగిందండి. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తారండి. బ్లాక్ కలర్ వెహికల్ చాలా రేర్గా అయితే దొరుకుతాయి వెహికల్స్. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 9,20,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 9,20,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.